Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తుపాకీ పట్టిన రైతన్న. ఎస్, రైతన్న తుపాకీ పట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడెప్పుడో నక్సల్బరి ఉద్యమం చూసాం, రైతన్నలు తుపాకులు పట్టారు. అయితే ఇది నక్సలైట్ల ఉద్యమం కాదు, కానీ తుపాకీ పట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పొలం పనుల్లో రైతులు పని చేసుకుంటుంటే పెద్ద రైతు మాత్రం తుపాకీ పట్టుకుని పహారా కాస్తుంటాడు. ఎస్, ఆశ్చర్యంగా అనిపించిన ఇది నిజంగా నిజం. ఆ ప్రాంతంలో రైతులు తుపాకులు పడుతున్నారు. పొలం పనుల్లో మనం పనిముట్లు చూస్తాం, వ్యవసాయ పనిముట్లు చూస్తాం, కర్ర, నాగలి, పార, గడ్డపార ఇలాంటివన్నీ చూస్తాం. కానీ అక్కడ రైతుల చేతుల్లో తుపాకీ కనిపిస్తుంది. ఇంతకీ ఆ రైతులు తుపాకులు ఎందుకు వాడుతున్నారు? తుపాకీ పట్టాల్సిన అవసరం వాళ్ళకి ఎందుకు వచ్చింది? వాళ్ళు నక్సలైట్ల, తీవ్రవాదుల అంటే కానే కాదు. వాళ్లకు వామపక్ష ఉద్యమంతో ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళకు కావాల్సింది వ్యవసాయం. కానీ ఆ వ్యవసాయంలో ఇప్పుడు తుపాకీ ఒక ప్రధాన పనిముట్టుగా మారిపోయింది. అవును, ఆ ప్రాంతంలో తుపాకీ లేనిదే వ్యవసాయం జరిగేలా లేదు. మహారాష్ట్రలోని ahakya nagar, ahmadnagar, దాని పేరు మార్చారు, తెలిసిన విషయమే కదా. ahmadnagar ప్రాంతంలో ఆ జిల్లాలో ఇప్పుడు రైతులు తుపాకులు పట్టుకుని వ్యవసాయం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంతకీ ఎందుకు తెలుసా? చిరుత పులులు. అవును, చిరుత పులులు ఆ ప్రాంతంలోని గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ పనులను తీవ్ర ఆటంకం కలిగిస్తున్నాయి. పొలం పనులు చేసుకునే వాళ్లను సంహరిస్తున్నాయి. చేసేది లేక రైతులు తుపాకీ పట్టారు. ఎందుకంటే రైతులు వాళ్ళకెంత భూమి ఉన్నా, ఎంత పంట పొలం ఉన్నా కూలీలు దొరకట్లేదు. కూలీ పనులకు వెళ్తే చిరుతపులి దాడి చేస్తుందన్న భయం. అందుకే కూలీ పనులకు ఎవరూ రావట్లేదు. రైతులు తప్పనిసరి పరిస్థితిలో తుపాకీ తీసుకుని ఆ తుపాకీ రక్షణలో పొలం పనులు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అవును, ఇది నిజంగా నిజం. అహ్మద్నగర్లోని అనేక గ్రామాల్లో రైతులు భయం భయంతో బిక్కు బిక్కుమని గడుపుతున్నారు. కూలీ పనులకు ఎవరు రాక తీవ్ర నష్టాలు గురవుతున్నారు. అయితే కొంత పలుకుబడి, డబ్బు, హోదా ఉన్న రైతులు తమ దగ్గరున్న తుపాకీతో పొలం పనుల్లో కూలీలకు రక్షణ కల్పిస్తున్నారు. ఎందుకంటే అక్కడ చిరుత పులులు స్వైర విహారం చేస్తున్నాయి. అహ్మద్నగర్లో కనీసం పదకొండు వందల చిరుతపులున్నట్లు అధికారిక లెక్కలు చెప్తున్నాయి. అనేక సార్లు కూలీలపై ఈ చిరుతపులులు దాడి చేసిన సంఘటనలు ఉన్నాయి. అనేక మంది ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. చేసేది లేక, మరో మార్గం లేక రైతులు ఇప్పుడు ఇలా తుపాకీ పట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది.